హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈ సంవత్సరం కూడా మామిడికాయ పచ్చడి పట్టేశానండి. ఇది నాలుగు సేర్లు అంటే మరకం అనమాట. మరకం అంటారు లెక్క, పిల్లలకు తెలియదని నాలుగు సేర్లు అని చెప్తున్నాను. ఈ నాలుగు సేర్లకి లెక్క ఏంటంటే అర్ధ సేరు కారం పోయాలి, అర్ధ సేరు ఉప్పు, అర్ధ సేరు ఆవాలు మెంతులు పిండి అనమాట. ఇదే లెక్క. కేజీ నువ్వుల నూనె. మేమైతే ఏఎస్ బ్రాండ్ వాళ్ళది వాడతామండి నువ్వుల నూనె, పప్పు నూనె అంటారు, అదే వేస్తాను ఎప్పుడు. కేజీ పోస్తానండి. ముప్పావు సరిపోతుంది అంటారు కానండి, నాకు చాలదు, నాకు నూనె ఎక్కువ ఉంటే బాగుంటుందని వేస్తాను. వాటికి ఐదో రోజు అండి. కొంచెం ఉప్పు తగ్గితే ఉప్పు ఆ రోజు వేయను, మొత్తం అర్ధసేరు ఒకేసారి వేయకూడదండి, తల కొట్టేయాలి. ఆ పై ఉప్పు ఇప్పుడు వేసాను అనమాట. మన సాల్ట్ కలిపేసుకోవచ్చు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వెల్లుల్లిపాయలు అర కేజీ అండి. కొన్నేమో ఇలా ఒలిసిపోసాము, కొన్ని నూరేసాము. అలాగే మెంతులు కొంచెం పొడి మెంతులండి, అలా పోసేస్తే నాని చాలా బాగుంటాయి. మీకు ఈ లింక్ కావాలంటే, మీరు పట్టిన పచ్చడి లెక్కలు కావాలంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఇప్పుడు డబ్బాలో తీసేసుకుంటాం. అడుగండి కొంచెం పొయ్యాలి, నూనె పోయాలి. ఇలా నూనె పోసుకుంటే బాగుంటుంది. చక్కగా నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, మీరే అంటారు చాలా బాగా కుదిరిందని, మళ్ళీ మీరే కామెంట్ పెడతారు, అంత బాగుంటుంది. మరక ముక్కలు కండి ఇట్లా ఒకటిన్నర డబ్బాలు అయినాయి. ఇప్పుడు మళ్ళీ పైన నూనె పోయాలన్నమాట. ఎప్పుడు నూనె ఉండాలండి, పైదాకా ఉంటేనే ముక్క మెత్తబడకుండా ఉంటుంది. కేజీ నూనె ఉండాల్సిందేనండి, మీరు కంపల్సరీ కేజీ పోయండి. ఇలా ముక్కలు మునిగేదాకా నూనె పోయాలండి. ఒక వంతు బళ్ళారి కారం మర్చిపోమాకండి. బళ్ళారి కారం వేస్తేనే ఇలా మంచి రంగు వస్తుందన్నమాట పచ్చడి. ఇవ్వండి అబ్బాసకాయలు. అసలు పచ్చడి పచ్చడికి అన్నింటిలో కంటే ఇవే బాగుంటాయి. అబ్బాసకాయలు చాలా బాగుంటాయి. ఇవి దొరకనప్పుడు ఇవి మన ఇష్టం, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. మేమైతే ఏటా అబ్బాసులే పెట్టుకుంటామండి. తెల్ల గులాబీలు కూడా బాగుంటాయి, నాటుకాయ అవి బాగుంటాయి. చాలామంది చిన్న రసాలు పట్టుకుంటారు, అది పీచు పీచుగా ఉంటుందని నాకు ఇష్టం ఉండదండి. ఈ అబ్బాసకాయలకైతే పీచు ఉండదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి కొలతలు.